శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మము ప్రతిరోజు పూజను చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులను పొందుతామని చెప్పింది. పెద్దవాళ్ళైతే దేవుని పూజను చేయకుండా ఏ ఇతర కార్యక్రమాలను మొదలుపెట్టరు. అయితే ఈ రోజుల్లో చాలామందికి పూజ చేయాలనుకున్న సమయం చిక్కడం లేదు. మరి వారి పరిస్థితి ఏంటి? అలాంటి సమస్య ఉన్నవారు ఇప్పుడు చెప్పబోతున్న రెండు శ్లోకాలను పఠిస్తే భగవత్ శక్తి వల్ల వారి కష్టాలన్నీ తీరుతాయి. అవేంటో తెలుసుకోండి. సుందరకాండలోని ప్రతి శ్లోకము మంత్రపూరితమే. అందులోని శ్లోకాలు క్రమం తప్పకుండా పఠించే వారి ఇంట అన్ని కష్టాలు దూరమవుతాయి. సుందరకాండలో ఇప్పుడు చెప్పుకోబోతున్న శ్లోకము ప్రతిరోజు పఠించడం వలన దుఃఖము, కష్టము దూరమవుతాయి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పఠించాలి. పెద్దవారైనా చిన్నపిల్లలైనా స్నానం చేసిన తర్వాత ఆఫీస్కు వెళ్తూనో, ఇంట్లో పని చేసుకుంటూనో, బస్సు ప్రయాణంలోనో ఏ సందర్భంలోనైనా ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. రోజులో ఇరవై ఏడు సార్లు ఈ శ్లోకాన్ని పారాయణం చేయడం వల్ల హనుమాన్ మీకున్న సమస్యలన్నింటినీ దూరం చేస్తారు. మీకు కుదిరితే ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకునే సమయంలో హనుమాన్ ఆలయాన్ని దర్శించడం వలన బాధిస్తున్న సమస్యలు త్వరితంగా తొలగిపోతాయి. అటువంటి శ్లోకమే మరొకటి చెప్పబడింది. క్రిష్ అనే పదానికి అర్థమే సంతోషము, నిరతిశయమైన ఆనందము, అనగా ఎల్లలు లేని ఆనందమని అర్థము. అంటే కృష్ణ కృష్ణ అంటూ పలికే చోట ఎల్లలు లేని ఆనందము వెల్లివిరుస్తుంది. కృష్ణుని కథను చెప్పుకునే చోట దుఃఖం దూరమైపోతుంది. కృష్ణాష్టకంలోని ఈ శ్లోకము మొత్తం భాగవత కథను ఒకే ఒక శ్లోకంలో వివరిస్తుంది. భగవానుడు వసుదేవునికి పుత్రునిగా పుట్టి కంసచాణూరులను సంహరించి దేవకీదేవికి పరమానందమును కలిగించిన వాడే ఈ లోకమునంతటికీ జగద్గురువైనాడు. ఈ శ్లోకమును నిత్యపారాయణ చేసేవారి సమస్తమైన కోరికలు నెరవేరుతాయి. ధర్మార్థ కామమోక్షములు లభిస్తాయి. శుభమస్తు.